హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఇలా జుట్టుతో వీడియో ఎందుకు పెట్టానో తెలుసా? నేను ఒక సోప్ తయారు చేశానండి. కుంకుడుకాయలు, యాపాకు, అలోవెరాతో సోప్ తయారు చేసుకొని వంటికి కాదండి, తల స్నానం చేయటానికి తయారు చేసుకున్న. ఏదైనా టూర్లకు వెళ్ళినప్పుడు 10 రోజులు మనం ఏదన్నా ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు వాటితో పాటు హోమ్ మేడ్ షాంపూ మన కుంకుడుకాయలు తీసుకెళ్ళలేముగా, కుంకుడుకాయలు కూడా తీసుకెళ్ళలేము. అందుకోసమని నేను సోప్ రూపంలో నేను ఇలా తయారు చేసుకొని వాడానండి. ఎంత చక్కగానో వచ్చింది ఆ సోప్ వాడటం వల్ల. నా హెయిర్ చూశారు కదా, నేను ఆ సోప్తోనే స్నానం చేశాను. అందుకోసమని మీకు వీడియో పెడుతున్నానండి. కుంకుడుకాయలతో తయారు చేసిన సోప్తో స్నానం చేయండి. ఎంత చక్కగానో మనం ఎక్కడికి పోవాలన్నా కూడా ఆ సోపు నాలుగేసుకొని వెళ్ళి మనం రెడీ అయ్యి ఫంక్షన్లో ఆ సోప్తో స్నానం చేస్తే షాంపూ వాడాల్సిన అవసరం ఉండదు. మన కుంకుడుకాయలు వాడేవాళ్ళు ఇలా యూజ్ అవుతుందండి ఈ సోపు వాడటం వల్ల. ఇదిగోండి, హెయిర్ కూడా చాలా పెరుగుతాయి. నాకు ఇప్పుడు కూడా హెయిర్ పెరుగుతూనే ఉంటాయండి. ఇలా తయారు చేసుకొని వాడటం నాకు మొదటి నుంచి అలవాటండి. ఆ సోప్స్ ఎలా తయారు చేస్తానో చూడండి. ఇదిగోండి, లేత రెమ్మలు, యాపాకు, అలోవెరా సగం చిన్న లేతది తీసుకొని ఇలా చిక్కు అది పైది తోలు తీసేసి దాని లోపలిది గుజ్జు వేసి కొన్ని వాటర్ వేసుకొని సన్నగా తీసుకోవాలి. ఊరక జారుతుంటుందండి. దీనిలో చాలా పోషకాలు ఉంటాయండి. అలోవెరా వల్ల చాలా మెడిసినల్ ప్లాంట్ ఇది అలోవెరా. యాపాకు అంతకన్నా మెడిసినల్ మొక్క అండి అది. యాపాకు గాలి, యాపాకు వాటరు, స్నానం చేసిన కురుపులు, పుండ్లు, ఇలా మనకు తలలో కూడా చెమట గుల్లలు ఇలాంటివి వస్తుంటాయి కదా. యాపాకు, అలోవెరా ఇలా సోపులు తయారు చేసుకొని మనం తలస్నానం చేస్తే కొంతవరకన్నా అవన్నీ తగ్గిపోతాయండి. అందుకోసమని ఈసారి నేను సోపుల రూపంలో నేను షాంపూ లేకుండా సోప్తో స్నానం చేయటానికి తయారు చేసుకున్నాను. కుంకుడుకాయలు కొన్ని ఇలా మిక్సీ వేసేసుకొని స్ట్రైనర్తో వడపోసుకోవాలండి. ఒక 10 ml కొలత ప్రకారం వేసుకోవాలి ఈ లిక్విడ్ మనం. అది మొత్తం వడపోసుకుంటే అయిపోయింది. ఇదిగోండి, పచ్చగానే వచ్చింది ఇది జ్యూస్ లాగా. అది 10 ml cup అండి అది. ఆ కప్పు నిండా వేసుకొని అందులో కుంకుడుకాయల పౌడరు వేస్తాను. వేసి బాగా కలియబెట్టుకొని 500 గ్రాముల సోప్ బేస్ మెల్ట్ చేసుకోవాలి. దీనికి ఇది మెజర్మెంట్ వేసుకోవాలండి. ఈ కప్పులో వేసుకొని 10 ml అది ఇది కుంకుడుకాయ పౌడర్ అండి. కుంకుడుకాయ మడిలాన్ని జిడ్డు, మురికి, ఆ తలంతా మట్టి పట్టి ఉంటే అదంతా పోతుందండి. కుంకుడుకాయ వాడటం వల్ల ఎంతో మంచిది. కుంకుడుకాయ ఒంటికి, తలకు, వీటన్నిటికీ చండ శాసనుల్లాగా దాన్ని నశించి చక్కగాను తల క్లియర్గా వైట్గా వచ్చేలా చేస్తుంది, మట్టి పోగొట్టి. ఇది ఎలర్జీని పోగొడుతుంది. ఇవన్నీ మనకు మెడిసినల్కు సంబంధించినవి. ఇది ఒక మందుతో మనం ఒక షాంపూ మన తలకు ఎంటికలు పెరగటానికైనా సరే దేనికైనా కూడా అన్ని విధాలుగా యాపాకు ఉపయోగపడుతుందండి. ఇలా తయారు చేసుకొని వాడుకోవటం మొదటి నుంచి నాకు అలవాటు. ఇప్పుడు సోప్ బేస్లు వచ్చినాయి కాబట్టి ఇలా మెల్ట్ చేసుకొని వాడుతున్నాం. మనం చిన్నప్పుడు అలాంటి ఏం ఉండేవి కాదు. మనం యాపాకు, మందారపాకు, మందార పువ్వు ఇలా నులుమేసుకొని అప్పుడప్పుడు తల స్నానం చేసేవాళ్ళం. ఆ అలవాట్లు మొదటి నుంచి కూడా. ఇప్పుడు ఈ ఫంక్షన్ చాలా ఉపయోగపడిందండి సోప్ బేసు ఇలా చేసుకోవటానికని. ఇలా తయారు చేసుకోండి చాలా ఈజీగా.